అందరికీ నమస్కారం. ఈరోజు ముద్దనూరు మండలానికి సంబంధించినటువంటి మండల ప్రజా పరిషత్ ఉప అధ్యక్షునిగా ఎన్నిక సందర్భంగా ఈరోజు ఎన్నిక జరగడం జరిగింది. దీంట్లో భాగంగా ముద్దనూరు ఎంపీపీ ఉపాధ్యక్షురాలుగా ఈ ఎన్నికలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి జేడి ఇంద్రాణి గారిని అందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు, అదేవిధంగా మున్రాజరెడ్డి గారి సహకారం కానీ అందరి సహకారంతో ఈరోజు ఎంపీటీసీలు అందరూ కూడా ఏకగ్రీవంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంద్రాణి గారిని మండల వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు మనం చూస్తే ఒక్కసారి రాజకీయాల మొన్ననే జరిగినటువంటి ఉప ఎన్నికల్లో ఈ ముద్దనూరుకు సంబంధించినటువంటి ఎంపీపీ ప్రెసిడెంట్గా కూడా పుష్పలత గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. దీనికి మున్రాజారెడ్డి గారు కానీ, ఎంపీ గారు కానీ, సుధీర్ రెడ్డి గారు కానీ, జిల్లా అధ్యక్షుడు గారు కానీ ప్రతి ఒక్కరు కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా అందరూ సహకరించారు. మండలానికి సంబంధించినటువంటి ప్రతి ముఖ్యమైన నాయకుడు, కార్యకర్తలు అందరూ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా పాలు పంచుకోవడం జరిగింది, సహకరించడం జరిగింది. దానికి కూడా మనస్ఫూర్తిగా వారికి, మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీలు 5 మంది మహిళలు ఉన్నారు, ఏసోబు ఒకరు ఉన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా మొన్న ఎంపీపీ ప్రెసిడెంట్ ఎన్నికల్లో కానీ ఈ ఎన్నికల్లో కూడా ఒకే మాట మీద ఉండి ఈ ఎన్నికలన్నీ కూడా సక్రమంగా జరిగేదానికి ప్రతి ఒక్కరూ సహకరించిన ఎంపీటీసీలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో రాజకీయాలు ఒక్కసారి ఆలోచన చేస్తే లడ్డూ వ్యవహారంలో ఈరోజు మనం చూసిన లడ్డూ వ్యవహారానికి సంబంధించినటువంటి ఇష్యూ మొట్టమొదట లేవనెత్తింది కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. లడ్డూ వ్యవహారంలో ఆయన ఒక మీటింగ్లో, పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్లో ఆ రోజు లడ్డు తయారు చేసినటువంటి నెయ్యిలో కల్తీ జరిగిందని, అదేవిధంగా ఆ కల్తీలో జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు వాడారని, మరీ ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా 2 అడుగులు ముందుకేసి దీంట్లో జంతువుల కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, చేపకు సంబంధించినటువంటి నూనె కలిపినారు. ఈ విధంగా కల్తీ చేసినారని చెప్పి ఏ సంస్థ కూడా, ఏ టెస్టింగ్లో కూడా, ఏ రీసెర్చ్ ల్యాబ్లో కూడా జంతువుల కలిసిందని నిర్ధారణ చేయకపోయినా కూడా ఈరోజు గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, అదేవిధంగా కూటమికి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈరోజు మనం అందరం కూడా చూస్తే రాష్ట్రంలోనే కాకుండా, దేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో ప్రఖ్యాతిగాంచినటువంటిది కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతి ఒక్కరు కూడా ఎంతో పవిత్రంగా, ఎంతో నమ్మకంతో, ఎంతో విశ్వాసంతో, ఎంతో భక్తితో కొలుస్తూ ఆ దర్శన భాగ్యం కలిగితే చాలని చెప్పి ప్రతి ఒక్కరు భక్తులు కూడా ఎంతో ఆరాటపడుతుంటారు. అలాంటి పవిత్రమైనటువంటి ఈ వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ప్రసాదం అంటే లడ్డు చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్కరు కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ఎంతో భక్తితో స్వీకరిస్తారు, నమ్మకంతో స్వీకరిస్తారు, ఎంతో పవిత్రమైనది కూడా భావిస్తారు. అలాంటి లడ్డు విషయంలో ఎక్కడ జంతు కొవ్వు కలిసిందని ఎక్కడ నిర్ధారణ చేయకపోయినా కూడా దాన్ని ప్రచారం చేసి ఈరోజు మనం చూస్తే సుప్రీంకోర్టు కూడా ఎక్కడ నిర్ధారణ చేయకుండానే ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు మీరు ఇలాంటి ప్రచారాలు చేయడం తగదు, ఇలాంటి పవిత్రమైన ఆయా ఆలయాలకు కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ విధంగా చేయడం తగదని చెప్పి సుప్రీంకోర్టు కూడా వారించడం జరిగింది. తర్వాత స్టేట్ గవర్నమెంట్ చిట్టేస్తే వైవి సుబ్బారెడ్డి గారు కానీ కోర్టుకు వెళ్ళడం జరిగింది. తర్వాత సుప్రీంకోర్టు కూడా సిబిఐ నేతృత్వంలో ఈ ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి చేయడం జరిగింది. సిబిఐ చిట్టు విచారణ చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీడీబీ రిపోర్ట్లు కానీ, అదేవిధంగా ఎన్డీఆర్ఐ సంస్థలతో ఈ లడ్డూలో వాడినటువంటి నెయ్యి పరీక్ష చేసిన తర్వాత, ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత దేశంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థలు అవి. అలాంటి వాటిలో శాస్త్రీయంగా అన్నీ కూడా కల్తీ జరిగిందా లేదా, ఏ కల్తీ జరిగిందని చెప్పి చేసిన తర్వాత దీంట్లో జంతు కొవ్వు కలవలేదని చెప్పి నిర్ధారణ చేసి సుప్రీంకోర్టు కూడా సిబిఐ వాళ్ళు, సిబిఐ అంటే సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ సంస్థ, ఇండిపెండెంట్ సంస్థ, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సంస్థ. దాంట్లో సిబిఐ కాకుండా స్టేట్కు సంబంధించినటువంటి అధికారులు కూడా చిట్లో పోలీసు అధికారులు ఉన్నారు. అందరూ కలిసి ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో ఏ జంతు కొవ్వు కలవలేదని స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తే అందరికీ బాధ కలుగుతుంది. ఈరోజు అందరూ కూడా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా సిబిఐ రిపోర్ట్లో ఇన్వెస్టిగేషన్లో జంతు కొవ్వు కలవలేదు, పంది కొవ్వు సంబంధించినటువంటి కొవ్వు కలవలేదని చెప్పి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా చాలా సంతోషపడినారు, అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పినారు? అయ్యా, అయోధ్యకు పంపేటటువంటి లడ్డులో కూడా జంతు కొవ్వు కలిసినటువంటి ప్రసాదం లడ్డును అక్కడికి పంపించారని కూడా ప్రచారం చేశారు. ఆ రోజు అందరూ కూడా దేశవ్యాప్తంగా దిగ్భ్రాంతికి గురయ్యారు, మనోభావాలు దెబ్బతిన్నాయి, చాలా బాధపడ్డారు. అలాంటి పరిస్థితిలో ఏమీ కలపలేదని రిపోర్ట్ వచ్చినప్పుడు బాధ్యత గల ఏ వ్యక్తి అయినా కూడా, ఏ ఉన్నతమైన స్థాయిలో కూడా ఉన్న వ్యక్తులు కూడా సంతోషించి దీంట్లో జంతు కొవ్వు కలవలేదు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, కూటమి నాయకులు కానీ, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఇది సంతోషిస్తున్నాము, ఇది పొరపాటున మేము మాట్లాడినామని చెప్తారేమని ప్రజలందరూ కూడా ఎదురు చూసినారు. అంటే మన దేవలం పవిత్రంగా ఉంది అని చెప్పి కోట్లాది మంది భక్తులు కూడా సంతోషపడుతున్నారు. ఈ తరుణంలో ఇంత పవిత్రమైన దేవాలయంలో, ఈరోజు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో, వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇంకా దాన్ని తవ్వుతూ, అంటే వాళ్ళు మాట్లాడినటువంటి మాట ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆ దేవదేవుడే వాస్తవాలు బయటికి తీసుకొచ్చినాడు. దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఈరోజు ఎంత దారుణం అంటే సంతోషించాల్సిన విషయంలో కూడా సంతోషించకుండా కోట్లాది మంది భక్తులు అందరూ సంతోషంగా ఉన్నారు, కూటమి నాయకులు మాత్రం బాధపడతా ఉన్నారు. అరే, ఒక నువ్వు గౌరవ ముఖ్యమంత్రిగా స్థానంలో, ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు ఇంకా మన దేవాలయంలో ఇలాంటి కలవలేదని వాళ్ళు ముందుకొచ్చి ప్రచారం చేయాల్సింది పోయి దాంట్లో ఇంకా కొవ్వు కలిసింది, ఇంకా బాగా ఏదైనా శాస్త్రీయంగా ఏదైనా చేస్తే ఇంకా 10% ఏదన్నా దాంట్లో ఉన్నాయని ఏదన్నా తేలుతుందేమో అని చెప్పి మళ్ళీ ఒక కమిషన్ వేసినారు క్యాబినెట్లో నిన్న. అరే, ఎంత దారుణం ఇది! అంటే మీరు మన దేవాలయం ప్రతిష్టను భంగపరిచే విధంగా కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాలను కూడా పణంగా పెట్టైనా సరే ఏ జంతు కొవ్వు కలవలేదని చెప్పినా కలిసిందని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. నిన్న అంబటి రాంబాబు ఇష్యూ, అంబటి రాంబాబు గారు ఏం చెప్పినారు? ఈరోజు మన స్టేట్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని దేవాలయాల్లో కూడా అయ్యా ఒక మంచి రిపోర్ట్ వచ్చింది, జంతు కొవ్వు కలవలేదు కాబట్టి మన దేవుని లడ్డు ప్రసాదం పవిత్రంగానే ఉంది అని చెప్పి సంతోషపడుతూ దేవాలయాల్లో పూజలు చేసి వీళ్ళు ఏవైతే హోర్డింగ్స్ పెట్టినారు, ఇంత మనకు దేవాలయానికి అనుకూలంగా వాస్తవాలు బయటకు వచ్చినప్పటికీ ఓ పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి గుంటూరులో ఎవరైనా కూడా బాధ్యత కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా, బాధ్యత కలిగిన ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇది ప్రోత్సహిస్తారా? అయ్యా, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలతో ఏర్పాటు చేయని సిబిఐ ఇన్వెస్టిగేషను ఏమీ లేదు జంతుకోవు అని చెప్పిన తర్వాత దాన్ని జంతుకో ఉందని చెప్పి హోర్డింగ్స్ పెట్టి ప్రచారం చేసే విధానాన్ని చూస్తే అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇది చాలా తప్పు, ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదని అంబటి రాంబాబు గారు ఆ పోస్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పినారు. అయ్యా, మన రాష్ట్రానికి అప్రతిష్ట వస్తుంది, మన దేవాలయానికి అప్రతిష్ట వస్తుంది, ఇది సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నటువంటి విషయము, సుప్రీంకోర్టుకు సిబిఐ ఏమి లేదని ఇచ్చింది, మీరు ఎందుకు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు, తప్పు, దాన్ని తొలగించండి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. దేవాలయం లేకపోతే 1-2 రోజులు చూసి మేమే తొలగించాల్సి వస్తుంది, దాన్ని అధికారులే చర్యలు తీసుకొని తొలగించండి, ప్రభుత్వమే తొలగించాలని చెప్పి డిమాండ్ చేశారు. ఆయన దేవాలయానికి పోయి వస్తూ ఉంటే ఆయన మీద తీవ్రమైన పదజాలాలతో మనం ఉచ్చరించాలంటే కూడా ఉచ్చరించరాని భాషలో ఆ ఇంట్లో అంబటి రాంబాబు గారిని కానీ వాళ్ళ ఇంట్లో మహిళలను కానీ తిట్టిన తిట్టు తిట్టకుండా దాడి చేసి కర్రలతో చేస్తూ ఉంటే ఆయన పొరపాటున ఆ ఆవేశంలో వాళ్ళు చేస్తున్న దాడి తట్టుకోలేక ఒక మాట మాట్లాడి, అది కూడా నేను మాట్లాడడం కరెక్ట్ కాదు, నాకు ఉద్దేశం లేదని చెప్పినా కూడా ఈరోజు ఈ ఇష్యూని లడ్డు విషయంలో కానీ, అదేవిధంగా ఈరోజు గీతం యూనివర్సిటీకి 5,000 కోట్ల స్థలాన్ని కేటాయించారు. అదేవిధంగా కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు స్థలాలు కానీ వాళ్ళు ఇష్టానుసారంగా అవినీతి ఆక్రమణలకు పాల్పడుతూ ఏదో డెవలప్మెంట్కి ఇచ్చామని చెప్పి చెప్తూ రాష్ట్రంలో దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇంకొకటి, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన ఏ హామీ నిలబెట్టలేక, ఏ సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయలేక చేతులు ఎత్తేసినారు. ప్రజల్లో చెడ్డ పేరు వచ్చింది. రైతుల కష్టాల్లో ఉంటే రైతులను ఆదుకోలేని పరిస్థితి, ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించలేని పరిస్థితి, కనీసం యూరియా కూడా సప్లై చేయలేని పరిస్థితుల్లో, ఇంత దారుణమైన పరిస్థితులలో ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది పరిపాలనలో. దాన్ని కప్పిపుచ్చుకునే దానికి అంబటి రాంబాబు మీద ఉద్దేశంగా దాడి చేసినప్పుడు దాడి చేసిన వాళ్ళని లోపలేస్తారా? ఇల్లు కాల్చిన తర్వాత ఎప్పుడు మనకు జోగి రమేష్ వాళ్ళ ఇల్లు రెండో రోజు కాల్చారు, పెట్రోల్ బాంబులు వేశారు, ఇళ్లలో మహిళలు ఉంటే కూడా పోయి దాడులు చేసి చాలా దారుణాధారంగా అంబటి రాంబాబును చంపాలని ప్రయత్నం చేశారు. మహిళలను కూడా చూడకుండా చాలా దుర్మార్గమైన భాషతో తిట్టడం జరిగింది. ఇంట్లోకి పోయి వందల మంది పోయి దాడులు చేస్తా పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తూ ఉన్నారు, సహకరిస్తూ ఉన్నారనే విధంగా ఉంది. పెద్దల ఆదేశాలతోనే, ప్రభుత్వంలో ఉన్న పెద్దల ఆదేశాలతోనే ఇది వాళ్ళు మాట్లాడి చేస్తున్నారు కాబట్టే ఈరోజు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాల్సిన వ్యవస్థ కూడా నిర్వీర్యం చేశారు. దీంట్లో ఎవరిని అరెస్ట్ చేయాలా? దాడులు చేసిన వాళ్ళని చేయాలా? అంబటి రాంబాబును దారుణంగా తిట్టిన వాళ్ళని చేయాలా? ఇవన్నీ కాకుండా అంబటి రాంబాబు మీద దాడి చేసి ఆయన్ను అరెస్ట్ చేయడం చూశాము. కాబట్టి ఈరోజు ఈ ప్రభుత్వం అన్ని విధాలా వైఫల్యం చెందింది, ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది. వాళ్ళు చేసే ఈ అస్తవ్యస్త పరిపాలన, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక వాళ్ళ అవినీతి అక్రమాలు కప్పిపుచ్చుకునే విధంగా, మరీ ముఖ్యంగా లడ్డూ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలని చేసిన ప్రయత్నం బెడిసికొట్టి వెంకటేశ్వర స్వామి ఇచ్చిన తీర్పు చూశాం. చిట్టు ఇచ్చిందంటే ఆ స్వామి వల్లనే వచ్చింది. ఆ తీర్పులో వాళ్ళకు చెంపపెట్టులాగా ఎందుకు మాట్లాడినామా అనే బాధ మనసులో బాధపడుతున్నా ఇంకా దాన్ని ఏదో కమిషన్ వేసి తోడి ఏదో చేయాలా, జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లాలని చూస్తున్నారు. దీన్ని ఎంత ప్రయత్నం చేసి ఎంత అపవిత్రంగా భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికైనా కూటమి నాయకులు మానుకోవాలని నేను కోరుతా ఉన్నా. రెండవది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ మధ్యకాలంలోనే ఈ నియోజకవర్గ సమన్వయకర్తగా నాకు బాధ్యతలు అప్పచెప్పడం, అదేవిధంగా సుధీర్ రెడ్డి కానీ నేను కానీ మున్రాజరెడ్డి గారు కానీ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కలిసి పనిచేయాలని చెప్పి ఆయన అందరికీ చెప్పడం, ఆ విధంగా నేను అందరికీ కూడా మనవి చేస్తున్నా. మేము బాధ్యతలు చేపట్టిన తర్వాత అనుకోకుండా ఇక్కడ ఎంపీపీ ఎన్నికలు రావడం, పుష్పలత గారిని ఎంపీపీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం, మళ్ళీ ఈమె వైస్ ప్రెసిడెంట్ వేకెంట్ పడడం, వైస్ ప్రెసిడెంట్గా జేడి ఇంద్రాణి గారిని ఎన్నుకోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అందరి సహకారంతో. రేపు రాబోయే భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను భయభ్రాంతులకు గురి చేసే విధంగా భయపెట్టాలనే ఉద్దేశంతో అంబటి రాంబాబు మీద దాడులు చేస్తున్నారు, జోగి రమేష్ మీద దాడులు చేస్తున్నారు. మన నియోజకవర్గాల్లో కూడా తప్పుడు కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను బెదిరించి భయపెట్టి రాజకీయం చేస్తూ ఉన్నారు. వాళ్ళు చేసే దోపిడీలు ఎక్కడ బయటపడతాయో అని చెప్పి ఎక్కడ కూడా వాళ్ళు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా దోపిడీ, అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు, లా అండ్ ఆర్డర్ లేదు, ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది పరిపాలన చేయడం చక్కర ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక చేతగాక ఈ విధానాలతో చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలతో, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్యలతో ప్రజల గొంతును అణగదొక్కాలని, ప్రతిపక్షాన్ని అణగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను ఇక్కడికి సంబంధించినటువంటి జమ్మలమడుగు నియోజకవర్గానికి సంబంధించినటువంటి 6 మండలాలకు సంబంధించిన నాయకులకు, కార్యకర్తలకు నేను మనవి చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి బాధ్యతను ఈ నియోజకవర్గ పరిశీలనగా ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రతి నాయకునికి కార్యకర్తకు అండగా ఉంటా, ధైర్యంగా ఉండండి. రాబోయే ప్రభుత్వం మందే. రేపు రాబోయే కాలంలో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎప్పుడు అవకాశం వస్తే ఎంత తొందరగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, పేదవాళ్ళకు సంక్షేమ పథకాలు అందుతాయి, రైతుకు న్యాయం జరుగుతుందని చెప్పి ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా కొండాపురం కానీ, ముద్దనూరు కానీ, ఎర్రగుంట్ల, జమ్మలమడుగు, పెద్దముడియం, మైలవరం మండలాలకు సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తున్నాం. ఎంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు నా మీద బాధ్యత పెట్టినారు. ఖచ్చితంగా ఈరోజు ఎన్ని ఇబ్బందులు వచ్చినా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ప్రతి కార్యకర్తగా అండగా ఉంటాము. ప్రతి కార్యక్రమాన్ని మీరు ధైర్యంగా పాల్గొని పార్టీ పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నా. రెండవది, పార్టీ పటిష్టంగా ముందుకు పోవాలంటే మన నాయకుడు గ్రామ స్థాయి నుంచి కూడా గ్రామ కమిటీలు, అదేవిధంగా గ్రామ అనుబంధ విభాగాల యొక్క కమిటీలు వేయాలా, మండల కమిటీలు వేయాలా, నియోజకవర్గ స్థాయిలో ఇవన్నీ ఏమని చెప్పి ఆదేశించారు. తొందరలో ఇవన్నీ కూడా కమిటీలు కూడా వేయడం జరుగుతుంది. అందరూ కూడా మా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.